Hi friends, Shadnagar టౌన్లో ఒక డ్రీమ్ ప్లాట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ ఈరోజు చాలా మంచి ఆపర్చునిటీ. షాద్నగర్ టౌన్లో ఇండ్ల మధ్యలో సరౌండింగ్ హౌజెస్తో పాటు డెవలప్ అయి ఉన్న ఏరియాలో ప్రైమ్ రెసిడెన్షియల్ లొకేషన్లో open plots అందుబాటులో ఉన్నాయి. షాద్నగర్ బస్ స్టాండ్కి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో, రైల్వే స్టేషన్కి two and half kilometer distance, అలాగే షాద్నగర్ క్రాస్ రోడ్కి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ప్రాజెక్ట్ అనేది ఉంది. చూడొచ్చు ఇక్కడ డెవలప్మెంట్స్ అన్నీ మీరు వీడియోలో. ప్రైమ్ రెసిడెన్షియల్ ఏరియా ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ప్రాజెక్ట్కి సరౌండింగ్ హౌజెస్తో పాటు shopping malls, cinema theatres, multi multi speciality hospitals అనేవి చాలా ఉన్నాయి. ప్రాజెక్ట్కి దగ్గరలో Microsoft data center, Amazon, Johnson and Johnson, Natco, L V Prasad eye institute, Pharmaceris, అలాగే ఏరోస్పేస్ పార్క్ అనేది షాద్నగర్ టౌన్కి చాలా దగ్గరలో శాంక్షన్ అయ్యి ఉంది. ఎంఎంటీఎస్, అలాగే metro rail expansion to Shadnagar, దీంతో పాటు రీజనల్ రింగ్ రోడ్. ఈ shadnagar real estate ఇన్వెస్ట్మెంట్కి ఎందుకు టాప్ ప్రయారిటీలో ఉందో, ఇక్కడ ఏం డెవలప్మెంట్స్ వస్తున్నాయో అన్నీ క్లియర్గా చూద్దాం. షాద్నగర్ ఒక strategic location. Hyderabad Bengaluru national highway పైన, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పైన ఉన్న ఈ టౌన్ హైదరాబాద్ సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. ఎయిర్పోర్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి just twenty to twenty five మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. అలాగే IT hub Gachibowli financial డిస్ట్రిక్ట్కి super connectivity provide చేస్తుంది. షాద్నగర్ టౌన్ నుంచి Shamshabad airport just twenty to twenty five minutes డిస్టెన్స్లో రీచ్ అవ్వచ్చు. అలాగే ఫ్యూచర్లో ఎంఎంటీఎస్ ప్రపోజ్డ్ ఉంది. ఇది ఒక major advantage. Connectivity always land వాల్యూస్ని పెంచుతుంది. ఈ షాద్నగర్లో సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఫాస్ట్గా ఇంప్రూవ్ అవుతుంది. Like multi speciality hospitals, international schools, colleges, shopping malls, resorts, అన్ని ఫెసిలిటీస్తో ఉన్న ఈ టౌన్ ఇది ఫ్యామిలీస్కి రెసిడెన్షియల్ లొకేషన్గా పర్ఫెక్ట్ చేస్తుంది. ప్రాజెక్ట్ విషయానికి వచ్చేస్తే చూడొచ్చు మీరు డెవలప్మెంట్స్ అన్నీ కూడా. పక్కన రెండు కన్వెన్షన్ హాల్స్ ఉంటాయి పెద్దవి. మనకు Indiana high school, A B B multi speciality hospital, Shadnagar bus stand, railway stations ఇవన్నీ చాలా దగ్గరలో ఉంటాయి ప్రాజెక్ట్కి. చూడొచ్చు డెవలప్మెంట్స్ అన్నీ కూడా కవర్ చేస్తున్నాం వీడియోలో. బ్యూటిఫుల్ లొకేషన్ విత్ రెసిడెన్షియల్గా ఉంటుంది. చూడొచ్చు ఇక్కడ హౌసెస్ అన్నీ కూడా పక్కన వెంచర్కి ఆపోజిట్లో విల్లాస్ అనేవి ఉంటాయి. ఇటు పక్కన భాస్కర గార్డెన్స్, ఏవి కన్వెన్షన్ హాల్, మంచి రెసిడెన్షియల్ ఏరియా విత్ బ్యూటిఫుల్ డెవలప్మెంట్స్తోని. ఫాస్ట్గా డెవలప్ అవుతున్న ఈ ఏరియాలో ప్లాట్ తీసుకోవడం అంటే safe investment with high returns. Me family కోసం ఒక సెక్యూర్ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఈరోజే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే సైట్ విజిట్ ప్లాన్ చేసుకోండి. Beautiful project. Thanks for watching the video. Please like, share and subscribe. Thank you.